సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అవినాష్ రెడ్డికి షాక్ అని చెప్పుకోవచ్చా సార్? పులివెందుల ఇన్ఛార్జిగా తీసేసి జగన్ కూతురు పెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి అవినాష్ రెడ్డి ఏమన్నా మళ్ళా తిరుగుబాటు చేసే అవకాశం ఉందా? వైఎస్ఆర్సీపీలో ప్రక్షాళన మొదలైంది అనుకోవచ్చా సార్ మనం?
అవినాష్ రెడ్డిని తీసేస్తున్నారు. అక్కడ కడప పులివెందుల ఇన్ఛార్జిగా ఉండి అవినాష్ రెడ్డి మొత్తం బాధ్యతలు తీసుకొని చేస్తున్నాడు. అవినాష్ రెడ్డిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఆ ప్లేస్లోకి రెండు పేర్లు వినిపిస్తున్నాయి. ఒకటేమో జగన్ పెద్ద కూతురు హర్షారెడ్డి రాబోతుంది రాజకీయాల్లోకని లండన్లో ఉన్న జగన్ దంపతులు జగన్ అండ్ భారతిరెడ్డి హర్షారెడ్డితో మాట్లాడుతున్నారు అని ఒక వార్త వైరల్ అవుతుంది. రెండవది దుష్యంత్ రెడ్డి అని ఒక పేరు వినిపిస్తుంది. దుష్యంత్ రెడ్డి గతంలో 2024లో జమ్మలమడుగులు గెలుపు కోసం, వైసీపీ గెలుపు కోసం పనిచేశాడు. దుష్యంత్ రెడ్డి కూడా జగన్కి సన్నిహితుడిగా చెప్తారు. సో ఆయన్ని ఇన్ఛార్జిగా తీసుకొద్దాం అనేది జగన్ ప్లాన్ అని చెప్తున్నారు. అంటే ఒకవేళ హర్షారెడ్డి రాజకీయాల్లోకి రావడం కొంత లేట్ అయితే ఈ లోపల దుష్యంత్ రెడ్డిని ఇక్కడ పెట్టి గ్రౌండ్ ప్రిపేర్ చేసి దుష్యంత్ రెడ్డి ద్వారా ఆ అమ్మాయికి కూడా కొంత ట్రైనింగ్ ఇప్పించాలనేది ఒక ప్లాన్గా కనబడుతుంది. ఈ లోపల ఇప్పుడు త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి స్థానిక ఎన్నికలు పులివెందుల మున్సిపల్ చైర్మన్ కంటెస్ట్ చేయబోతున్నాడు దుష్యంత్ రెడ్డి అని కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే అక్కడ బీటెక్ రవి వాళ్ళ సోదరుడు అక్కడ రంగంలో దిగే అవకాశం ఉంది. ఆయనకు పోటీగా బలమైన క్యాండిడేట్గా దుష్యంత్ రెడ్డిని రంగంలో దించి ముందుగా దుష్యంత్ రెడ్డికి ఒక స్టేచర్ క్రియేట్ చేసి దాని తర్వాత ఆయన్ను మెల్లగా ఇన్ఛార్జ్ చేయాలనేది జగన్ ప్లాన్గా చెప్తున్నారు. సో అంటే ఇక్కడ అవినాష్ రెడ్డికి షాక్ తగిలిందా, అవినాష్ రెడ్డి తిరుగుబాటు చేస్తాడా, ఇటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. కానీ నేను అనుకోవడం అవినాష్ రెడ్డి అని తిరుగుబాటు చేయడం, ఆయనకి షాక్ కూడా కాకపోవచ్చు. కాకపోతే ఏంటంటే న్యూ బ్లడ్ని జగన్ తీసుకురావాలి పాలిటిక్స్ లేక పార్టీలకి. ఎందుకంటే చాలా చోట్ల ఇప్పుడు గట్టిగా పనిచేస్తున్నది యూత్ అనమాట. నిజానికి సీనియర్ నాయకులంతా సైలెంట్ అయిపోయారు ఈ కూటమి దెబ్బకి, కూటమి పెట్టే కేసులకి తట్టుకోలేక. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు 50 దాటిన సీనియర్ నాయకులకంతా ఏదో ఒక మానసికంగా శారీరకంగా బలహీనంగా ఉంటారు. ముఖ్యంగా ఫిజికల్గా అనేక జబ్బులు ఉంటాయి. సో వాళ్ళు కేసులను ఎదుర్కొని జైలుకు పోయి తట్టుకొని నిలబడడం అనేది ప్రాబ్లం అయిపోతుంది. రెండోది వాళ్ళ ఆస్తులు ఇవన్నీ కూడా దెబ్బ తగులుతున్నాయి. కాబట్టి మనం చూస్తే కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, మన అనిల్ కుమార్ యాదవ్ కానీ, రోజా కానీ, ఇలాగ చాలామంది వైసీపీలో ఉండే నాయకులు సైలెంట్గా ఉన్నారు లేదా మొక్కుబడిగా ఎప్పుడో వస్తున్నారు. పేర్ని నాని లాంటి వాళ్ళు ఒకరిద్దరు మాత్రమే యాక్టివ్గా ఉన్నారు. కాకపోతే ఏంటంటే యూత్ మీద కూడా కేసులు చాలామంది మీద పెడుతున్నారు. కానీ వాళ్ళంతా గట్టిగా నిలబడి జైలుకి వెళ్ళొచ్చు కూడా మళ్ళీ జగన్ తరపున గట్టిగా ఫైట్ చేస్తున్నారు. నిన్న కూడా ఒక పోస్ట్ చూశాను, అతన్ని వాళ్ళ ఫ్యామిలీని అనేక జైళ్ళకి తిప్పించి ఎక్కడున్నాడో కూడా చెప్పకుండా అతన్ని వేధించారని చెప్తున్నారు. చివరికి జగన్ వాళ్ళు కలిస్తే జగన్ తరపున లాయర్లు రంగంలో దిగి విచారిస్తే నెల్లూరు జైల్లో ఉన్నాడని తెలిసింది. ఆ తర్వాత జగన్ హెల్ప్ చేశాడు. దాదాపు ఒక నెల రోజులు అతను ఇబ్బందులు పడ్డాడని చెప్పుకుంటున్నాడు. అయినా కూడా నేను నా ప్రాణం ఉన్నంత వరకు నేను జగన్ కోసం పోరాడతానని చెప్తున్నాడు. అలాగే యూత్ వైసీపీలో అనేక బాధలను ఎదుర్కొన్నారు. వాళ్ళకి జగన్ కూడా లీగల్ టీమును పెట్టి తన లోకల్గా నాయకుల ద్వారా ఎక్కడికక్కడ డబ్బులు ఇవ్వడము, వాళ్ళ కేసులు చూసుకోవడము, ఇవన్నీ హెల్ప్ చేస్తున్నారు. ఆ ఫ్యామిలీస్ అండగా నిలబడుతున్నారు. ఈ క్రమంలో జగన్కి అర్థమైంది ఏమంటే ఫైటింగ్ నేచర్ ఉండి తట్టుకునే వాళ్ళ ఉండాలి. ఎప్పుడైనా కూడా వార్ టైంలో టీం వేరు, పీస్ టైం టీం వేరు. పీస్ టైంలో ఎవడైనా పనిచేయగలడు. వార్ సిచ్యువేషన్లో పనిచేసే వాళ్ళు ఎప్పుడు కూడా తక్కువగా ఉంటారు. అలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసిన జగన్ ఏం చేయాలనుకుంటున్నా అంటే వీళ్ళని ఇప్పుడు ఇన్ఛార్జీలుగాను వీళ్ళని బాధ్యులుగా పెట్టితే వీళ్ళు new blood, young blood, already కష్టాలు పడ్డారు, కష్టాలు పడ్డానికి కూడా రెడీగా ఉన్నారు కాబట్టి వీళ్ళు బాగా ఆర్గనైజ్ చేయగలరు. వీళ్ళకి సహాయంగా కొంత ఏజ్డ్ పర్సన్స్ని పెట్టగలిగితే బ్యాలెన్స్ అవుతుంది. గ్రౌండ్ లెవెల్లో పోయి ధైర్యంగా పనిచేయాలంటే యూత్ కావాలి. ఎందుకంటే ఇప్పుడు 17 నెలలు మాత్రం అయింది ప్రభుత్వం వచ్చి, ఇంకా దాదాపు 1.5 ఇయర్ ఉంది. సో ఈ 2.5 ఇయర్ ఉంది. ఈ 2.5 4 4.5 3.5 ఇయర్ ఉంది. ఈ 3.5 ఇయర్లో గట్టిగా నిలబడి పనిచేయాలంటే సీనియర్ నాయకుల మీద నమ్మకాలు పోతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఏజ్డ్ అయి ఉంటారు, సెటిల్ అయి ఉంటారు. వాళ్ళు ఇప్పుడు వచ్చి అదేదంటారు తుపాకీకి ఎదురొడ్డి పోరాడే పరిస్థితి వాళ్ళకు ఉండదు. సో అందుకని యూత్ని రంగంలో దించాలనేది జగన్ ప్లాన్గా చెప్తున్నారు. అది పులివెందుల నుంచే స్టార్ట్ చేస్తారని చెప్తున్నారు. పులివెందుల్లో దుష్యంత్ని తీసుకురావాలని, దుష్యంత్ రెడ్డిని అనేది ఒక ఇది కనపడుతుంది. రెండవది, హర్షారెడ్డిని కూడా ఒకేసారి బ్యాంగ్తో రాజకీయాల్లో దించడమా లేకపోతే స్లోగా ఆమెను, ఎందుకంటే హర్షారెడ్డి వర్షారెడ్డి ఇద్దరు జగన్ కూతుళ్ళు, వీళ్ళ బయోగ్రఫీ నేను చెప్పాను ఆల్రెడీ. సో హర్షారెడ్డి ఏంటంటే అమ్మాయి బాగా హైలీ ఎడ్యుకేటెడ్, అంటే ప్రపంచంలోనే అత్యున్నతమైన ఇన్స్టిట్యూట్స్ అయిన London School of Economics LSE అంటారు, మన నిర్మలమ్మ ఇలాంటి వాళ్ళు, మన్మోహన్ సింగ్ ఇలాంటి వాళ్ళు చదువుకున్న ప్రెస్టీజియస్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్. దాని తర్వాత ఆమె ఫ్రాన్స్లో ప్యారిస్లో ఉండే ఇన్సీడ్ అనే ఒక ఇన్స్టిట్యూట్, అది ప్రపంచంలోనే సెకండ్ హైయెస్ట్ స్టాండర్డ్స్ ఉన్న, ఫస్ట్ ఏమో హార్వర్డ్ యూనివర్సిటీ అమెరికాలో, సెకండ్ ఇన్సీడ్ అనమాట. అందులో ఆమె డిస్టింక్షన్స్తో ఎంబీఏ చేసింది. అంటే డీన్స్ లిస్ట్ అంటారు, అక్కడ డీన్స్ లిస్ట్లో ఆమె పేరు ఉంది అనమాట, హర్షారెడ్డి పేరు ఉంది. ఆ స్థాయిలో ఆమె ఎడ్యుకేట్ అయింది. దాని తర్వాత ఆమెకి అనేక ఇన్స్టిట్యూట్స్లో కూడా జాబ్ ఆఫర్లు వచ్చినా కూడా ఆమె ఒక హెడ్జ్ ఫండ్లో ఆమె కన్సల్టెంట్గా ఉందన్నమాట. అంటే ఇన్వెస్ట్మెంట్ కన్సల్టెంట్ అంటారు, అంటే ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్, మన ఎల్ఐసి లాంటి లేకపోతే పెద్ద పెద్ద బ్యాంకులు ఇన్వెస్ట్ చేస్తాయి కదా, వాటికి ఈమె కన్సల్టెంట్గా ఉందన్నమాట ఫైనాన్షియల్గా. సో ఆమెకి ఫైనాన్షియల్ నాలెడ్జి, కంపెనీలకు సంబంధించి, బిజినెస్కి సంబంధించి వ్యాస్ట్ నాలెడ్జ్ ఉంది, ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. సో ఆమెను ఇప్పుడు రాజకీయాల్లో దింపాలంటే ఈ స్టేట్ రాజకీయాల్లో ఆమె అవసరం పెద్దగా లేదు కాబట్టి సెంట్రల్ లెవెల్లో ఆమెను పెట్టాలనేది జగన్ ప్లాన్గా కనపడుతుంది. ఎందుకంటే ఇవాళ సెంట్రల్ లెవెల్లో అధికారంలో ఎవరు ఉంటారో వాళ్ళతో చాలా మంచి సంబంధాలు మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటివరకు ఏందో మోడీ ఉన్నాడు, నెక్స్ట్ టైం కూడా మళ్ళీ మోడీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి తన తరపున ఢిల్లీలో ఒక నమ్మకంగా డీల్ చేయగలిగి క్యాపబిలిటీ ఉన్న వాళ్ళు తన ఫ్యామిలీ నుంచి ఉంటే, ఎందుకంటే జగన్కి కొడుకులు లేరు కాబట్టి కూతుర్ని కూడా ఇప్పటి నుంచి రంగంలోకి దిగితే తను యాక్టివ్గా ఉన్నప్పుడే కూతురు కూడా రాజకీయాల్లో సెటిల్ అవుతుంది అన్న ఒక ఇది జగన్ కనబడుతుంది. ఎందుకంటే ఇవాళ రాజకీయ ఫ్యామిలీలు కానీ రాజకీయాల నుంచి దూరం అయితే వాళ్ళు వ్యాపారాలు కూడా నడుపుకోలేని పరిస్థితి ఉంది ఇండియాలో. అందుకని రాజకీయాల్లో ఉండకపోతే అందుకని ఈ మధ్యకాలంలో వ్యాపారస్తులు కూడా డైరెక్ట్గా రాజకీయాల్లోకి దిగుతున్నారు. ఒకప్పుడు వ్యాపారస్తులు డైరెక్ట్గా రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు కాదు, రాజకీయ నాయకులతో వాళ్ళు మంచిగా ఉండేవాళ్ళు, ఫండ్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళ ద్వారా పనులు చేసుకునేవాళ్ళు. ఇవాళ అది సరిపోవట్లేదు, అందుకని వాళ్ళే రాజకీయాల్లోకి దిగుతున్నారు. అందుకని మనకు డబ్బున్న వాళ్ళు ఎక్కువగా రాజకీయాల్లోకి రావడం ఈ మధ్య కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళ డబ్బుని కావచ్చు, వాళ్ళ వ్యాపారాలు కావచ్చు నిలబెట్టుకోవాలన్నా, వాళ్ళు చేసే బ్యాంక్ ఫ్రాడ్లు ఇవన్నీ తట్టుకొని ఉండాలన్నా వాళ్ళకి రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఉండాలన్న అవసరం కనబడుతుంది. సో ఈ నేపథ్యంలో జగన్ కూడా తన తర్వాత ఒకవేళ రేపు జైలుకి వెళ్ళినా ఆల్టర్నేటివ్ ఏంటి, ఎందుకంటే ఎప్పుడైనా ఏం జరగచ్చు రాజకీయాల్లో, రేపు జైలుకి వెళ్ళొచ్చు జగన్. ఎందుకంటే చంద్రబాబు కానీ గట్టిగా పట్టుబట్టి ఈ ప్రభుత్వాన్ని కూలదోస్తాను అన్న పరిస్థితి ఏర్పడినప్పుడు జగన్ని అరెస్ట్ చేయడానికి మోడీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి రావచ్చు. సో అలాంటప్పుడు జగన్ జైలుకి వెళ్ళి ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు. అలాంటప్పుడు ఎవరు నడపాలి ఈ పార్టీని, వైసీపీని? అందుకని జగన్ కూతుర్ని ఇప్పటి నుంచి రంగంలోకి దిగితే ఒక కరిస్మాటిక్ నేచర్ ఉంటుంది కాబట్టి ఆ ఫ్యామిలీకి కొంత సింపతిని గెయిన్ చేసి విమెన్ అయితే బాగుంటుంది అనేది కూడా ఉంది. సో వేరే వాళ్ళు లాయల్గా ఉండలేరు. మనం తమిళనాడు జయలలిత తర్వాత ఏమైందో చూసాము, లాయల్టీలు అనేవి. అంటే ఒకప్పుడు శశికళ మీద కాళ్ళ మీద పడే వ్యక్తే శశికళని ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచిన సంఘటనలు ఉన్నాయి. అందుకే కుటుంబంలో ఉండేవాళ్ళు అయితే బాగుంటుంది. రెండోది, అవతల షర్మిల కూడా వాళ్ళ కొడుకుని రాజారెడ్డిని రంగంలోకి దించింది, అతను కూడా రాజకీయాల్లోకి రాబోతున్నాడు. వాళ్ళంతా ఎదుర్కోవాలంటే కూడా తనకి అండగా ఒకరు ఉండాలి. ఎందుకంటే భారతిరెడ్డి వ్యాపారాలకి పరిమితం, ఆమె రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితి లేదు అనేది జగన్కు ఉన్న ప్లాన్గా చెప్తున్నారు. అది జగన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ ప్లాన్ కూడా. సో ఈ నేపథ్యంలో